ప్రభుపేట వందనంలో ఈరోజు చక్కని అంశం నేర్చుకుందాం. యేసు నిజమైన సమాధి ఏది? ఆయన సమాధి పెట్టారు కదా, ఆ సమాధి ఎవరిది అనే విషయం నేర్చుకుందాం. యోహాను సువార్త 19వ అధ్యాయము 40 నుండి 42 వచనాలు. యోహాను సువార్త 19వ అధ్యాయము 40 నుండి 42 వచనాలు.
అంతట వారు
అంతటా వారు
యేసు దేహమును ఎత్తుకొని వచ్చి
యేసు దేహమును ఎత్తుకొని వచ్చి యూదులు పాతిపెట్టు మర్యాద చెప్పున
యూదులు పాతిపెట్టు మర్యాద చొప్పున ఆ సుగంధ ద్రవ్యములు దానికి పూసి నారబట్టలు చుట్టిరి. ఆయనను సిలువ వేసిన స్థలములో ఒక తోట ఉండెను. ఆ తోటలో ఎవడను ఎప్పుడునూ ఉంచబడని క్రొత్త సమాధి ఒకటి ఉండెను. ఆ సమాధి సమీపములో ఉండెను గనుక ఆ దినము యూదులు సిద్ధపరచు దినమైనందున వారు అందులో యేసును పెట్టిరి.
పెట్టారు తప్ప పాతి పెట్టలేదు. ఇక్కడ విషయం ఏంటంటే యేసు నిజమైన సమాధి ఏది? అసలు యేసు ప్రభు సమాధి లేదు, భూమి మీద సమాధి లేదు. ఇక్కడ విషయం ఏంటంటే అంతటా 40లో అంతటా వారు యేసు దేహమును ఎత్తుకొని వచ్చి యూదులు పాతిపెట్టు మర్యాద చెప్పున అన్నాడు. అంటే యూదులకి ఒక మర్యాద ఉంది. ఏంటి ఆ మర్యాద?
అవును.
మర్యాద అంటే ఆచారం. ఏంటి ఆచారము?
పాతి పెట్టడం.
పాతి పెట్టాలి. పాతి పెట్టే ఆచారం అంటే కాల్చే ఆచారం లేదు. మన భారతదేశంలో హైందవ సహోదరులు కొంతమంది కాలుస్తారు, కొంతమంది పాతుతారు.
పాతు.
ఓకేనా? అలాగే ఈ యూదులకు మాత్రం కాలుస్తారు, కాల్చరు, పాతుతారు. ఇది ఆచారం, అది మర్యాద చెప్పడం ఉంది. అయితే వీరికి ఇంకోటి కూడా ఉంది. ఇంకో మర్యాద ఏంటి ఉందంటే, ఈ బాడీ ఎవరైతే చనిపోతారో ఆ బాడీకి సుగంధ తైలములతో ఫుల్గా అత్తర్లు, సెంట్లు గింట్లు బాగా పూసేసి నారబట్ట అనేది చుడతారు. నారబట్ట అంటే నీకు తెలుసు. ఉదాహరణకి ఇక్కడ మంచాలకి పట్టి కట్టేవారు, నారతోనే చేస్తారు. అది పూర్తిగా అంటే తల నుండి కాలు వరకు పూర్తిగా బ్యాండేజ్ లాగా వేసేస్తారు అనమాట. అంటే మొదట వాళ్ళకి ఏంటంటే వాళ్ళకున్న ఆచారము ఒకటి పాతి పెడతారు, కాల్చరు. రెండోది ఆ బాడీకి సుగంధమైన పూలు పూస్తారు.
సుగంధ
మూడోది ఏంటంటే నారబట్ట చుడతారు.
నారబట్ట.
అయితే ఇది అయింది. అయితే ఆయన సిలువ వేసే స్థలంలో ఒక తోట ఉందట. అంటే ఆయన సిలువ ఎక్కడైతే వేసారో సమీపంలో దగ్గరలో, అది కిలోమీటర్ అవ్వచ్చు, అర కిలోమీటర్ అవ్వచ్చు, 2 కిలోమీటర్, 3 దగ్గరలో ఆ ప్రాంతంలో. అంత ఉండదు, 3 కిలోమీటర్ దూరం అయిపోద్ది. కిలోమీటర్ కూడా దూరమే, అంటే దగ్గరలో ఒక 100 అడుగులో 200 అడుగులో దగ్గరలో తోట ఉంది. ఆ తోటలో అంటే కొత్త సమాధి ఉంది. అంటే యూదులకు ఉన్న ప్రత్యేకం ఏంటంటే సమాధులు బ్రతుకుండగానే కట్టించుకుంటారు వాళ్ళు, కట్టించుకుంటారు. ఇప్పుడు ఎలాగైతే ఈ డినామినేషన్ చర్చిల్లో ఈ పాస్టర్లు ఏంటంటే ఎవరైనా సంఘంలో వృద్ధులు చనిపోతారేమో ముందుగా మీరు డబ్బులు మా దగ్గర దాచిపెడితే మీకు మేము పెట్టి తయారు చేసి ఇస్తాము, అలాగే మీకు బర్ల గ్రౌండ్లో కూడా ప్లేస్ ఇస్తాం కాబట్టి ముందే అడ్వాన్స్ బుకింగ్ చేసుకుంటారు చావులకి. వీళ్ళతో ఒక ఆచారం ఉంది డినామినేషన్కి. సో వీళ్ళు అలా పద్ధతి కాదు. వీళ్ళు ఏంటంటే ముందుగానే బ్రతుకుండగానే ఒక స్థలం అనేది కొనుక్కొని అక్కడ ఒక సమాధి అనేది వాళ్ళు ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకుంటారు.
స్థలం కొను.
అలా ఒకటి ఉందట. ఆ సమాధి ఎలా ఉందంటే సమీపంలో ఉంది, కానీ ఆ దినం యూదులు సిద్ధపడి దినమనందున వారు అందులో యూదులు సిద్ధపడి దినం ఏంటి? రెండో రోజు శనివారం.
శనివారం.
అంటే యేసు ప్రభు చనిపోయిన దినం ఎప్పుడు? శుక్రవారం.
శుక్రవారం.
శుక్రవారం 3 గంటల సిలువలో వేయబడ్డాడు. వేయబడిన తర్వాత ఇప్పుడు ఆయన అందులో ఉన్నాడు, క్రాస్లో ఉన్నారు. సూర్యాస్తమయలోపు బాడీని బతుకున్న వస్తారు, కానీ చనిపోతే మాత్రం ఇప్పటికే బాడీ తీసేయాలి. తీసిన తర్వాత అది పాతి పెట్టకూడదు. రాత్రిపూట వాళ్ళు పాతి పెట్టరు. ఎందుకు? యూదులు సిద్ధపడి దినము. నెక్స్ట్ ఏంటి సిద్ధపడి దినము?
వారి విశ్రాంతి.
శనివారం వాళ్ళు వంట పొయ్యే వండకూడదు.
ఉండకూడదు.
మళ్ళీ సాయంత్రం 6 తర్వాత, శనివారం 6 తర్వాత మళ్ళీ పొయ్యి వెలిగించుకోవాలి. అంటే శుక్రవారం పాసిపోయిన కూరలు వండుకున్న కూరలే మనం శనివారం తినాలి. అర్థమవుతుందా? అర్థం కాలే. శుక్రవారం వండుకున్న వంటే శనివారం తినాలి. మళ్ళీ శనివారం సాయంత్రం 6 తర్వాత మళ్ళీ వీళ్ళు పొయ్యి వెలిగించాలి.
శనివారం తినాలి.
కాబట్టి బాడీని పాత పెట్టకూడదు. మళ్ళీ ఎప్పుడు పాతాలి? ఇప్పుడు బాడీని, యేసు దేహాన్ని ఆదివారం పాత పెట్టాలి.
ఆదివారం పాటు.
కాబట్టి ఇది మనకి స్పష్టంగా చెప్తుంది. అంటే యేసు ప్రభుకి సమాధి అనేది ప్రత్యేకంగా ఏర్పాటు చేయలేదు.
చేయలేదు.
అది ఎవరిదో ఒకరిది ఉంది. ఆ ఉన్నది సమీపంలో, మరి అక్కడ పాతి పెట్టకూడదు కాబట్టి ఉంచారు. గమనించాలి, అక్కడ పాతి పెట్టలేదు అనే సంగతి మనం గమనించాలి. అయితే ఇప్పుడు అయిపోయింది. శుక్రవారం వీళ్ళు అక్కడ ఉంచారు. శనివారం వీరంతా కూడా దేవాలయంకి వెళ్ళి ఇశ్రాయేల్ ధర్మశాస్త్రం చెప్పున దేవుడికి ఆరాధన చేశారు. ఇప్పుడు ఆదివారం తెల్లవారులు వేసి బాడీని తీసుకొచ్చి ఇప్పుడు పాతి పెట్టాలి. ఇది ప్లాన్. వీళ్ళంతా ఎక్కడికి వెళ్ళారు? మళ్ళీ మార్కు సువార్త 16 అధ్యాయం 3కి వచ్చేస్తే, మార్కు సువార్తలో లేడీస్ పురుషులు కూడా వెళ్ళారు. అక్కడ మార్కు సువార్త 16వ అధ్యాయము 1 నుండి 3 వచనాలు చూస్తే అక్కడ చెప్తాడు, విశ్రాంతి దినము గడిచిపోగా, అంటే శనివారం విశ్రాంతి దినం అయిపోయింది. మార్కు సువార్త 16వ అధ్యాయము 1 నుండి 3 వచనాలు చూస్తే,
విశ్రాంతి దినము గడిచిపోగానే మరి యాకోబు సలోమి వచ్చి పోయి.
పోగానే మగ్దలేన మరియయు యాకోబు తల్లిన మరియయు సలోమి వచ్చి ఆయనకు పూయవలెనని సుగంధి. అంటే ఇప్పుడు ఏంటి, మళ్ళీ ఆ నారబట్ట మీద మొత్తం కూడా పూసేసి బాడీని తీసుకెళ్ళి అది వేరే వాళ్ళ సమాధి కాబట్టి ఉంచారు. కాబట్టి ఇప్పుడు ఈ తరలించేయాలి అక్కడ నుండి వేరే దగ్గర అక్కడ పెట్టాలి. మీకు పాయింట్. ఇప్పుడు ఉదాహరణకి మనం ప్రయాణం ఎక్కడికో వస్తాం, ప్రయాణం వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత అక్కడ పక్క షాపులకి ఏమంటే, సార్ ఈ వస్తువులు కాస్త చూస్తున్నాండి, మళ్ళీ మేము వచ్చి తీసుకెళ్తానంట.
అర్థమైంది.
సో ఇక్కడ కూడా అదే సమాధి యేసుప్రభు కోసం తవ్వింది కాదు, ఎవరి కోసం తవ్వింది అది. ఆ తవ్విన స్థలంలో ఈ రాత్రిపూట శవాన్ని పాతకూడదు కాబట్టి యూదుల ఆచార ప్రకారము మరి అవకాశం లేదు, అందాక ఉంచారు. రెండో రోజు పాద్దామని అంటే అక్కడ శనివారం ఆరాధన దినము, మరి వాళ్ళకి అవ్వదు. కాబట్టి హుటాహుటిన తెల్లవలేసి వచ్చారు. వచ్చేసరికి సుగంధ నిపుణుకున్నారు. ఎందుకు వచ్చారు చూడండి, అక్కడ ఏ రోజు వచ్చారు కూడా చెప్తాడు అక్కడ. రెండో, వారు ఆదివారం పెందలకడ లేచి, పెందలకడ అంటే చీకటితోనే,
చీకటితోనే.
అంటే 3 లోపే వచ్చుంటారు బహుశా. వారు ఆదివారం పెందలకడ లేచి సూర్యోదయమైనప్పుడు సమాధికి వచ్చి ఉండగా, ఈ లోపు పెందలకడ వేగం వస్తున్నారు, ఈ లోపు సూర్యుడు ఉదయం చేశాడు. సమాధ్వారం నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించని ఒకరితో ఒకరు, ఇదేంటిది, ఇతను బాడీ తీసుకెళ్తాం అనుకుంటే బాడీ లేదంటే ఎవరు తీశారు బయటికి, ఆ రాయి ఎవరు తీసేశారు అని చూసానికి బాడీ లేదు. అంటే విషయం ఏంటంటే అసలు యేసు ప్రభు మూడో దినం లేసిన సంగతి వీళ్ళు మర్చిపోయారు. వీళ్ళు ఎంతవరకు క్రీస్తు శరీరం మీద ప్రేమ ఉంది, ఆ శరీరం కుళ్ళిపోద్దేమో అని చెప్పి వీళ్ళు ఏం పూజకి వెళ్ళారు? మానవ ఆలోచనలతో. ఇప్పుడు మనం ఇంట్లో ఎవరైనా చచ్చిపోతే ఎలాగైతే కంపౌండర్లు తెచ్చి సెంట్లు పూసి అత్తలు పూసి కంపు కొట్టకుండా అక్కడ అగరబత్తులు పెట్టేసి లేకపోతే ఇవన్నీ చేస్తుంటాం మేము. వీళ్ళు కూడా ఆలోచనతో ఉన్నారు. యేసుప్రభు దేహంకు ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే ఈయన శరీరం కూడా కూలిపోద్ది కాబట్టి ప్రేమ. అందరూ శరీరాన్ని ప్రేమిస్తారు తప్ప ఆంతరంలో ఉన్నటువంటి ఆత్మను ప్రేమించరు అప్పుడు కూడా భూమి మీద. కాబట్టి వీళ్ళేంటి ఈ ప్రేమ? శరీరాన్ని ముందు అత్తరు పూసేయాలా, మా ప్రభుకి వెళ్ళి ముద్రాడియాలా, భుజాల మీద వేసుకొచ్చేయాలా, అంటే శిష్యుల కంటే మనమే ముందెళ్ళిపోవాలని ముగ్గురు ఆడలు వెళ్ళడం ఏంటి చేసేయాలి. తీరా చూసేదారు సమాధిలో లేరు. అంటే వీళ్ళేంటి అంటే బతుకున్నప్పుడే వీరు మర్చిపోయారు. విషయం ఏంటంటే శిష్యులు కూడా మర్చిపోయారు. అది విచిత్రం. యోహాను సువార్త 20 అధ్యాయం మనం చూస్తే, యోహాను సువార్త 20 అధ్యాయం మనం చూస్తే 3 వచనము, యోహాను సువార్త 20 అధ్యాయం 3 వచనం చూస్తే, కాబట్టి పేతురు
కాబట్టి పేతురును ఆ శిష్యుడును బయలుదేరి సమాధి
2 చదవండి, రెండు చదివితే 2లో లేదా 1 చదవండి.
గనుక ఆమె పరిగెత్తుకొని
ఆదివారం ఇంకా చీకటి ఉన్నప్పుడు మగ్దలేనే మరియు పెందలకడ సమాధి వద్దకు వచ్చి సమాధి ఉండిన రాయి తీయబడి చూచాను. కనుక ఆమె పరిగెత్తుకొని సీమోను పేతురు వద్దకు, యేసును ప్రేమించిన ఆ మరి యొక్క శిష్యుని వద్దకుని వచ్చి ప్రభువును సమాధిని ఎత్తుకుని పోయిరి, ఆయన ఎక్కడ ఉంచిరో ఎరుగుమని చెప్పాడు. కాబట్టి పేతురును ఆ శిష్యును బయలుదేరి సమాధికి వచ్చి వీళ్ళు చూసి పరిగెత్తి వెళ్ళి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళారు. క్షమించండి, ఆ పేతురు దగ్గరికి వెళ్ళే విషయాన్ని చెప్పారు. అప్పుడు అక్కడ 9లో ఆయన మృతుల నుంచి లేచుట అగత్యమైన లేఖను వారు ఇంకనూ గ్రహింపలేరు. అంటే లేఖనం బ్రతుకుండగా ప్రభువైన యేసుక్రీస్తు తన మరణం గురించి చెప్పాడు, ఎటువంటి శిక్షణ అనుభవిస్తున్నాడో, అలాగే తన పునరుద్ధానం గురించి కూడా వారికి తెలియజెప్పాడు. తెలియజెప్పినప్పుడు కూడాను వారి ఆలోచన ఏంటి?
వాళ్ళు భౌతికంగా ఆలోచిస్తున్నారు. అంటే మామూలుగా ఆర్డినరీ మనిషి చనిపోయినట్టు ఈయన చనిపోయాడు కాబట్టి ఈయన శరీరం కూలిపోద్ది, మనం తెల్లవారులేసి ఈ ఆడపిల్లలు పంపిద్దాం, వాళ్ళు సెంటు పోస్తారు, మనం కొంచెం సూర్యుడు ఉదయించిన తర్వాత వెళ్దాము, ఆ శవాన్ని తెచ్చి ఆ దేని అక్కడ పాతిపెట్టి, ఈ భౌతికమైన ఆలోచనతో ఉన్నారు తప్ప ఆత్మ సంబంధమైన ఆలోచనతో కానీ ప్రభువు బ్రతుకున్నప్పుడు తను ఈ రకంగా మరణాన్ని అనుభవిస్తాడని చెప్పిన మాట కానీ, లేదా ఆయన తిరిగి పునరుత్థానం అవుతాడనే మాట కానీ వీరు గ్రహించలేరు. అందుకే అంటున్నాడు అక్కడ 9లో, ఆయన మృతుల నుండి లేచుట అగత్యమని లేఖనము వారు గ్రహింపలేకపోయారు. అంటే లేఖనాన్ని వీరు అపార్థం చేసుకోండి. ఇప్పుడు కూడా మనలో ఈస్టర్ అనే పదం అనేది బైబిల్లో లేదు, కానీ ఈస్టర్ రోజు సమాధుల దగ్గరికి వెళ్ళి ఆ చచ్చిపోయిన శవాలు కుళ్ళిపోయి ఉంటాయి లోపల దుమ్ములలో, అక్కడికి వెళ్ళి మొక్కుతూ ఉంటారు పనికి మనల్ని అందరూ.
పూలు పట్టుకుని పూలు.
మరి వీళ్ళు ఎవరు మారరు, మారే పరిస్థితి కూడా లేదు. అలాగే మనం మత్తయి సువార్త 16:21 చూస్తే, మత్తయి సువార్త 16వ అధ్యాయము 21 వచనం చూస్తే,
అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట.
అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడో దినం లేచి అగత్యపడి యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలుపెట్టగా, అంటే బ్రతుకున్నప్పుడు ఈయన సిలువ ముందు చెప్పాడు, అనేక మార్లు చెప్పాడు, నన్ను అనేక హింసలు పెడతారు, నన్ను చంపుతారు, నేను మూడో దినం లేస్తాను, అది అగత్యము అంటే ఖచ్చితంగా కన్ఫర్మ్డ్, మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు, నా పునరుద్ధానం గురించి అనుమానించిన పరిస్థితి మీకు పడకడనే విషయాన్ని అంత తేటగా చెప్పినప్పుడు కూడాను వారు గ్రహించలేదు. అక్కడికి వెళ్ళి ఆడపిల్లల ఆలోచన ఏంటంటే మా ప్రభువుకి అత్తరు పూసేయాలి కాబట్టి మళ్ళీ పూసిన తర్వాత శిష్యులు వస్తారు 12 మంది, అందరూ మోసుకెళ్తే వారు పాతేస్తాం. పాతేసిప్పుడు ఏం చేస్తారు? ఒకవేళ శవం ఉంటే, ఒకవేళ యేసుప్రభు దేహం ఉంటే ఆలోచన ఏంటి? ఈ ఆడల పని ఏంటంటే అత్తరు పోస్తారు, వీళ్ళు వచ్చి దేహాన్ని తీసుకెళ్ళి ఆ శవాన్ని తీసుకెళ్ళి పాతి పెడతారు, దాని మీద సమాధి కడతారు, సమాధి కట్టి పూజలు చేస్తారు. లేని సమాధే సమాధి అయింది కాదని లేఖనం చెప్పింది, సమాధి లేడని లేఖనం చెప్పింది. ఈరోజు బుర్ర తక్కువలు అందరూ ఏం చేస్తున్నారు? సమాధి దగ్గర మొక్కుతున్నారు. ఇది వాక్యానికి విరుద్ధం కాదా? దేవునికి ఉగ్రత పుట్టించడం కదా, దేవుని కోపం పుట్టించడం కదా. ఆయన లేడు సమాధుల్లో, మృతుడై ఉండెను, తిరిగి సజీవుడై ఉన్నాడు. సజీవుడై ఉండి దేవుడు కుడిపార్శ్వం ఉండి రాజ్యాధికారం చేసిన క్రీస్తుకి ఈరోజు ఈ చెత్త బ్యాచ్ అంతా వెళ్ళి ఏం చేస్తారంటే, ఈ క్రీస్తు విరోధులు, అపవాది సంతానము, సాతాని స్వజనము, వాళ్ళంతా కూడా వాళ్ళ విషయం చాలా జాగ్రత్తగా ఉండాలి. అక్కడికి వెళ్ళి ఇప్పుడు ఏం చేస్తున్నారు? వీళ్ళు ఈస్టర్ పేరిట సమాధులకి వెళ్ళి మొక్కుతూ ఉన్నారు. చూసారు, గ్రహించలేదు, వాళ్ళు గ్రహించలేదండి. బ్రతికుండగానే, యేసు బ్రతికుండగానే చెప్పిన మాటలన్నీ ఏం చేశారు? మర్చిపోయారు. అది అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 3వ వచనం చూస్తే మనం అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము, అపోస్తుల కార్యం 1వ అధ్యాయము 3వ వచనంలో,
ఆయన శ్రమపడిన తరువాత 40 దినముల వరకు వారికి అగుపడుచు, దేవుని రాజ్యము విషయములను గూర్చి బోధించుచు, అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనుపరుచుకొనెను.
కనపరచుకోవడం అంటే ఏంటి? నమ్మించాల్సిన పరిస్థితి వచ్చింది ఈరోజు. వారు ఎంత అవిశ్వాసం ఉన్నారు చూడండి. ఇది తిరిగి లేచిన తర్వాత కూడా యేసుప్రభుకి ఎంత కష్టం వచ్చిందంటే 40 రోజులు మరి అనేక రాజ్య సువార్తలు చేసి, ఓరే బాబు నేనేంట్రా నాయన, మీరు ఎందుకు అవిశ్వాసంతో ఉన్నారు, ఎందుకు అపనమ్మకంతో ఉన్నారని వారికి అనేకమైన ప్రమాణం చూపించి తన్ను తాను, చదువునాను మళ్ళీ ఒకసారి చూడండి, నా చక్కని మాట అది.
ఆయన శ్రమపడిన తరువాత 40 దినముల వరకు వారికి అగుపడుచు, దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు, అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనుపరుచుకొనెను.
శ్రమపడిన తర్వాత 40 దినముల వరకు అంటే దేవుడు, మరి దేవుని కుమారుడు ఆయన మధ్యకు వచ్చి ఏం చేయవలసిన పరిస్థితి వచ్చింది? నమ్మించాల్సిన పరిస్థితి వచ్చేసింది. అంటే వారు ఎంత అవిశ్వాసం ఉన్నారు, ఎంత అపనమ్మకంతో ఉన్నారు, లేఖనాలు గ్రహించలేదు. సజీవుడు అన్న క్రీస్తు బ్రతుకున్నప్పుడు చెప్పిన మాటలు నమ్మలేదు. చనిపోయిన తర్వాత 40 రోజులు ఆయనకి పలుమార్లు కనబడి వారు చెప్తే అప్పుడు నమ్మినటువంటి పరిస్థితి. వారి కళ్ళ ముందు ఆరోహణమైన తర్వాత నమ్మిన పరిస్థితి. తర్వాత వారి విశ్వాసం దృఢమైంది, వారు అద్భుతంగా పనిచేశారు, పరిశుద్ధాత్మని ఆయనకి ఇచ్చారు. ఇవన్నీ మనకి తెలియని విషయాలే. కాబట్టి ఆయన గద్దించినట్టు కూడా మనకి కనబడుతుంది. వాళ్ళు నమ్మలేదు కనుక గద్దించాడట. మార్కు సువార్త 16వ అధ్యాయం 14 వచనంలో వారు నమ్మనందుకు గద్దించాడు ఆయన. మార్కు సువార్త 16వ అధ్యాయం 14 వచనం.
పిమ్మట 11 మంది శిష్యులు భోజనమునకు కూర్చున్నప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమై తాను లేచిన తరువాత తన్ను చూచిన వారి మాట నమ్మను వారి అపనమ్మకం నిమిత్తం
పిమ్మట తాను లేచిన తరువాత తన్ను చూచిన వారి మాట నమ్మనందున వారి అపనమ్మిక నిమిత్తము హృదయకాఠిన్యము నిమిత్తం వారిని గద్దించెను. నమ్మలే అంటే భౌతికమైన ఆలోచన కలిగి ఉన్నారు క్రీస్తు విషయంలో. బ్రతుకున్నప్పుడు సజీవుడిగా అని చెప్పినప్పుడు మాటలు నమ్మలేదు. బ్రతికి తిరిగి పునరుత్థానుడై వారి మధ్యకు వచ్చినప్పుడు నమ్మలు గద్దించాడు. ఏమి మీరు నమ్మడం లేదు దేవుని మాట. ఈరోజు కూడా చాలామంది క్రీస్తు విరోధులు బైబిల్ కంటే బైబిల్ లేని మాటలు జోడిస్తే ఈ అమాయక ప్రజలు వాటిని నమ్ముతున్నారు తప్ప సత్యాన్ని నమ్మనటువంటి పరిస్థితి ఈరోజు సమాజం నెలకొని ఉంది. దీనివల్ల భ్రష్టత్వం ఏర్పడుతూ ఉంది. అబద్ధపు పునాదులు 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 అలాగ వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. సత్యం కనుమరుగే పరిస్థితి. దీని విషయంలో చాలా బాధ కలుగుతుంది ఒక్కోసారి. అలాగే లూకా సువార్త మనం చూస్తే లూకా సువార్త 23వ అధ్యాయంలో, లూకా సువార్త 23వ అధ్యాయంలో వాళ్ళకి పాతి పెట్టారు తప్ప యేసుప్రభు సమాధిలో ఉంచారు, పాతి పెట్టలేదు. ఇక్కడ పాతి పెట్టారని సంగతి మనం గమనించాలి. ఎవరిని? మనుషులు పాతి పెట్టారు, ఈయన పాతి పెట్టలేదు. లూకా సువార్త 23వ అధ్యాయము 49 నుండి 50 వచనాలు.
ఆయన నెలవైన వారందరూ గలిలయ నుండి
ఆయన నెలవైన వారందరూ గలిలయ నుండి ఆయన వెంబడించిన స్త్రీలను దూరంగా నిలుచుండి వీటిని చూచుండి.
అరిమతయియ
అరిమతయియ అని యూదుల పట్టణం సభ్యుడు యోసేపు అని ఒకడు ఉండెను. అతడు సజ్జనుడును నీతిమంతునయ్యుండి వారు ఆలోచనకును వారు చేసిన పనికి సమ్మతింపక దేవుని రాజ్యం కొరకు కనిపెట్టుచుండేవాడు.
నీతిమంతుడై ఉండి వారి ఆలోచనకును
అతడు పిలాతు యొద్దకు వెళ్ళి యేసు దేహం ఏమని తనకు ఏమని అడుగుకొని దాని క్రిందికి దించి సన్నపు నారబట్టతో చుట్టి తొలిచిన రాతి సమాధిలో ఉంచినాడు. అందులో ఎవడనూ అతడికి మునిపెప్పడను ఉంచబడలేదు. ఆ దినము సిద్ధపరచు దినము, విశ్రాంతి దినము ఆరంభం కావచ్చును. అప్పుడు స్పష్టంగా ఉంది. అప్పుడు గలిలయ నుండి ఆయనతో కూడా వచ్చిన స్త్రీలు వెంట వెళ్ళి ఆ సమాధిని దేహమును ఎలా ఉంచబట్టో చూచి తిరిగి వెళ్ళి సుగంధ ద్రవ్యములను పరిమళ తైలమును సిద్ధపరిచి ఆజ్ఞ చెప్పిన విశ్రాంతి దినమును తీరికగా ఉండిరి. స్పష్టం చేసేసాడు ఇక్కడ. ఇక్కడ సమాధి ఎవరిదని చెప్పాడు? ఇక్కడ అరిమతయ్య అన్న యూదుల పట్టణం సభ్యుడని యోసేపుదట. ఏ యోసేపు? యేసు ప్రభు శిష్యుడు యోసేపు కాదు. ఈయన యేసు దేవుని కుమారుని నమ్మినటువంటి యోసేపు. ఈయన నీతిమంతుడు, యథార్థవంతుడు, సజ్జనుడు, సత్యవంతుడు, దేవుని ఆలోచన ప్రకారం బతికినాడు. ఈయన వెళ్ళి పిలాతుకి రిక్వెస్ట్ చేశాడు, నాకు ఆయన దేహం నాకు ఇవ్వయ్యా బాబు అని. ఆయన కొరకు ఉంచినటువంటి సమాధి అది. ఆ సమాధిలో ప్రభుని ఉంచాడు, పాతి పెట్టలేదు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులందరినీ కూడా ఏం చేశారు? మక్పేలా గృహంలో పాతి పెట్టారు.
మక్పేలా.
కానీ ఇక్కడ మనం ఆలోచన చేస్తే మత్తయి సువార్తలో 27వ అధ్యాయము మనం చూస్తే మత్తయి సువార్తలో ఇంకా స్పష్టంగా చెప్తాడు. మత్తయి సువార్త 27వ అధ్యాయము 59 నుండి 60 వచనాలు చూస్తే
50.
59-60లో
యోసేపు ఆ దేహము తీసుకొని శుభ్రమైన నారబట్టతో చుట్టి తాను రాతిలో తొలిపించుకున్న
యోసేపు ఆ దేహము తీసుకొని శుభ్రమైన నారబడతో చుట్టి తాను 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 రాతిలో తొలిపించుకున్న క్రొత్త సమాధిలో దాన్ని ఉంచి, తాను రాతిలో తొలిపించుకున్న, తానంటే ఎవరిది?
కొత్త
యోసేపుది. అది ఉంచి సమాధి ద్వారంలో పెద్ద రాయి పొర్లించి వెళ్ళిపోయిన ఆయన ఉంచి వెళ్ళిపోయాడండి.
యోసేపుది.
పాతి పెట్టలేదండి, సమాధిలో పాతి పెట్టలేదండి. గొయ్యి తీసేటప్పుడు సమాధిని పక్కన పెడతారు, దాని తర్వాత పాతి పెడతారు, అవునా కాదా? అలాగే యేసుప్రభు ఆయన సమాధి తవ్వుకున్నాడు, కానీ పక్కన ఏం చేశాడు? ఆ సమాధి పక్కన దాన్ని ఉంచాడు, పాతి పెట్టలేదు. యోసేపుది ఆ సమాధి. ఆయన 58 వచ్చిన చెప్తున్నాడు అక్కడ, పిలాతును వద్దకు వెళ్ళి యేసుదేవుని తనకేమన్నాడుగా, పిలాతు దాన్ని అతనికి ఏమని ఆజ్ఞాపించాడు, ఏమని చెప్పాడు. బాడీ శిష్యులు వెళ్ళలే. యాక్చువల్గా బాడీని తీసుకోవడానికి ఎవరు వెళ్ళాలి? ఆ దేహాన్ని తల్లిదండ్రులు వెళ్ళాలి, అన్నది అక్క చెల్లెళ్ళు, చెల్లెళ్ళు వెళ్ళాలి, తమ్ముళ్ళు వెళ్ళాలి, దాని తర్వాత 12 మంది శిష్యులు వెళ్ళాలి. కానీ వాళ్ళు ఎవరు వెళ్ళలేదు. ఇప్పుడు మన వీధిలో ఊర్లో ఎక్కడైనా యాక్సిడెంట్ అయిందనుకోండి, ఆ ఊర్లో బాడీ ఎవరు కలెక్ట్ చేసుకుంటారు? 108 తీసుకెళ్ళిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ తీసుకుని వెళ్తారు.
ఫ్యామిలీ.
అప్పుడు ఆ పోలీస్ శాఖ వారు సంతకం పెట్టి తీసుకెళ్తారు. మరి యేసుప్రభు దేహాన్ని ఎవరు తీసుకెళ్ళాలి?
అక్కడ వాళ్ళు ఎవరు తీసుకెళ్ళలేదు, కానీ ఆయన తీసుకెళ్ళాడు. ఆయన తీసుకెళ్ళి తనకు ప్రభు అంటే ఎంత ప్రేమ చూడండి, ఎంత భక్తిపరుడో చూడండి. ఆయన ద్వారా నిత్యజీవం ఉందని నమ్మినటువంటి వ్యక్తి. ఈయన మాత్రమే యేసుక్రీస్తు అనేవాడు నాకు పరలోకం తీసుకెళ్తాడు, ఆయన తండ్రిని చూపిస్తాడని నమ్మేటువంటి వ్యక్తి, క్రీస్తు బోధలు ఉన్నది ఉన్నట్టుగా పాటించిన వ్యక్తి. ఆ వ్యక్తి వెళ్ళి పిలాతుని అడిగితే ఆయన దేవుడు ఆయన చేతికి అప్పచెప్పాడు. సమాధి అయింది ఎవరిది? యోసేపుది. యోసేపు అనే సమాధి యేసు శిష్యుడు కాదన్న సంగతి మీరు గమనించాలి. ఆ సమాధి కూడా ఏంటంటే క్రొత్త సమాధి, పాతి పెట్టిన ఎవరు పాతి పెట్టాలి, ఆయన కోసం ఉంచుకున్నారు. ఆయన చనిపోతే ఆ కుటుంబాన్ని చెప్పండి, నేను చనిపోతే నాయన మీరు పాతి పెట్టండి అని. అలాంటి సమాధిలో మనం ఉంచాలి. అలాగే మార్కు సువార్త 15వ అధ్యాయం 46 వచనం చూస్తే, మార్కు సువార్త 15వ అధ్యాయము 46.
అతడు నారబట్ట కొని ఆయనను దింపి ఆ బట్టతో చుట్టి బండలో తొలిపించిన సమాధి యందు ఆయనను పెట్టి ఆ సమాధి ద్వారమునకు రాయి పొర్లించెను.
అదండి, సమాధి ఆయనను పెట్టాడు అంతే తప్ప పాతి పెట్టలేని సంగతి మీరు గమనించాలి. అలాగే లూకా గారు కూడా స్టేట్మెంట్ ఇస్తారు అక్కడ. లూకా సువార్త 23వ అధ్యాయము 53 వచనంలో 23 53
దానిని క్రిందికి దించి సన్నపు నారబట్టతో చుట్టి తొలిచిన రాతి సమాధిలో ఉంచెను.
ఉంచారు.
అందులో ఎవడనూ అంతకు మునుపెప్పుడునూ ఉంచబడలేదు.
అది అంటే పాతి పెట్టబడలేదు అన్నాడు. ఇవన్నీ పాతి పెట్టలేదు అనే విషయాన్ని మనకి రాశారు. అలాగే మన యోహాను సువార్త 19వ అధ్యాయం 42 వచనంలో, యోహాను సువార్త 19వ అధ్యాయము 42 వచనంలో చూస్తే, ఆ సమాధి సమీపంలో ఉన్న కనుక ఆ దినము యూదులు సిద్ధపరిచిన దినమైనందున వారు అందులో యేసును పెట్టిరి అని ఉంటుంది. అలాగే లూకా సువార్త 23వ అధ్యాయము లూకా సువార్త 23వ అధ్యాయం 54, 55 వచనంలో, అప్పుడు ఆ దినము సిద్ధపరచు దినము విశ్రాంతి దినము ఆరంభం కావచ్చును.
ఆ దినము
అప్పుడు గలిలయ నుండి ఆయనతో కూడా వచ్చిన స్త్రీలు వెంట వెళ్ళి ఆ సమాధిని ఆ దేహమును ఎలాగ ఉంచబడిన చూచి అని ఉంటుంది అక్కడ. అంటే చూడటానికి వెళ్ళారు, ఇంక పాతి పెట్టలేదు. అంటే అది స్పష్టంగా మనకి. అయితే ఎందుకు ఆయనకి శనివారం అని అంటే విశ్రాంతి దినమున ఇశ్రాయేలు జనాంగం ఏ పని కూడా చేయకూడదు కాబట్టి సమాధి కార్యక్రమం చేయలేదు. అలాగే అపొస్తలుల కార్యాలు మనము 2వ అధ్యాయం 31 చూస్తే, అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయం 31 చూస్తే 2:31లో
క్రీస్తు పాతాళంలో విడువబడలేదనియు,
క్రీస్తు పాతాళములో విడువబడలేదనియు, అది పాతితే ఏమవుతుంది?
ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు.
ఇప్పుడు బాడీ కూలిపోద్ది.
కుళ్ళిపోద్ది.
అందుకు అక్కడ జరగకూడదు. అందుకే ఆయన మరణము తండ్రి అయిన దేవుడు శుక్రవారము నియమించాడు, రెండవ దినము విశ్రాంతి దినము నియమించాడు, మూడో దినం ఆయన పునరుద్ధానముగా ఆయన ఏర్పాటు చేశాడు. లేఖనం తారుమారు అవ్వకూడదు ఆయన విషయంలో. కాబట్టి వీళ్ళు పాతేస్తారు, రెడీ అయిపోయారు. కానీ దేవుడు ఏం చేశాడంటే ఆయన్ని తిరిగి లేపేశాడు. ఉంచిన సమాధిలో నారబట్టలు వదిలేసి మహిమ శరీరంతో, ఇప్పుడు ఆ బాడీ ఏదైతే ఉందో అది బయటకు పోయింది, మహిమ శరీరంతో బయటకు వచ్చేసాడు. కాబట్టి ఆయన బాడీ కుళ్ళిపోకూడదని చెప్పడం జరిగింది మనం చూస్తే. అలాగే మార్కు సువార్త 16వ అధ్యాయము, మార్కు సువార్త 16వ అధ్యాయం 2వ వచనంలో, వారు ఆదివారం పెందలకడ లేచి సూర్యుడు సమాధికి వచ్చారు. ఎన్నో రోజు వచ్చారు?
ఆదివారం.
అదండి. అలాగే లూకా సువార్త 24వ అధ్యాయము, లూకా సువార్త 24వ అధ్యాయము 5 నుండి 6 వచనాలు.
వారు భయపడి ముఖములను నేలమోపి ఉండగా, వీరు
వారు భయపడి సజీవుడు వారిని మీరు ఎందుకు మృతులు వెతుకుతున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు, ఆయన ఇంకా గలిలయలో ఉండినప్పుడు అన్నాడు. అదే అండి, ఆయన మీరు ఎందుకు ఎదుగుతున్నారు ఇక్కడ? ఇక్కడికి ఏం పని ఆయన మీరు గ్రహించలేదా? వాక్యం మీరు చదవలేదా? ఈరోజు చాలామంది యేసు ప్రభు పేరట ఈస్టర్ అనేది అసలు మాట బైబిల్లో లేని మాటని జోడించి ఈస్టర్ రోజు సమాధి దగ్గరికి వెళ్ళి ఇదిగో యేసు ప్రభు మనకు వచ్చారు, ఇప్పుడు కొండల మీదకి వెళ్ళిపోయి కొవ్వొత్తులు వెలిగించుకొని అమాయక ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. వారు చాలా తప్పుడు పనులు చేస్తూ ఉన్నారు అనే సంగతి మనం గమనించాలి. అలాగే విషయం ఏంటంటే యోహాను సువార్త 18వ అధ్యాయం 10 వచనం చూస్తే అసలు యేసు ప్రభు సిలువ ఎప్పుడు వేశారని ఎప్పుడు మరణించారని మనం చూస్తే యోహాను సువార్త 18వ అధ్యాయం 18 వచనంలో,
అప్పుడు చలివేయుచున్నందున దాసులను బంట్రొత్తులను మంట వేసి చలి కాచుకొనుచు
నిలుచుండగా పేతురును వారితో నిలువబడి చలి కాచుకొని చూడండి. అంటే ఇప్పుడు యేసు ప్రభు సిలువేసిన రోజు ఎప్పుడు? ఏ కాలం? చలికాలం. శుక్రవారం చలికాలమే ఉంది, శనివారము చలికాలమే ఉంది, ఆదివారము. ఇప్పుడు యేసు ప్రభుకి మరి మత్స్యాకోలు పాపం ఈ అపవాది సంతానం ఉన్నారు, అపవాది బోధకులు, వీళ్ళు ఎప్పుడు వేస్తారు? ఎండాకాలంలో సిలువేస్తారు. ఇప్పుడు ఎండాకాలం ఉపవాసాలు చేస్తారు, బైబిల్ లేనిది. ఎండాకాలంలో ఆయన చంపేస్తారు. ఆ డిసెంబర్లో పుట్టించారు చిన్న బాలుడు. అప్పుడు వెంటనే ఇప్పుడు మార్చి ఫిబ్రవరికి వచ్చేసరికి ఉపవాసాలు చేసాడు. వాళ్ళు యేసుప్రభు, బైబిల్లో ఉన్న యేసుప్రభు కాదు. వాళ్ళు యేసుప్రభు డిసెంబర్ 20 పుట్టేశాడు. డిసెంబర్ ఫిబ్రవరికి వచ్చేసరికి ఒక నెల రోజుల్లోనే మళ్ళీ ఉపవాసం చేసాడు ఆయన. ఉపవాసం 40 రోజులు చేశాడు. ఉపవాసం చేసిన తర్వాత ఏమవుద్ది?
ఆయన చంపేస్తారు.
చంపేస్తారు.
ఏ కాలంలో? ఎండాకాలంలో.
ఎండాకాలం.
మళ్ళీ మార్చి ఏప్రిల్ వచ్చేసరికి మళ్ళీ తిరిగి లేచిపోతాడు. వీళ్ళు సృష్టించిన యేసుప్రభు. సృష్టికర్త అయినటువంటి తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుని మాత్రము చలికాలము ఆయన మరణించడం బైబిల్ చెప్తుంది. కానీ వీళ్ళేంటంటే డిసెంబర్ చలికాలంలో పుట్టించారు, రివర్స్ చేశారు. డిసెంబర్ చలికాలం ఉందా లేదా? డిసెంబర్ చలికాలంలో ఈయన పుట్టినరోజు చేశారు. సిలువేయబడినటువంటి కాలము డిసెంబర్ కాలం. కానీ వీళ్ళు ఏం చేశారంటే డిసెంబర్ కాలం పుట్టించారు 25 అని. దాని తర్వాత మార్చికి వచ్చేసరికి, ఫిబ్రవరికి వచ్చేసరికి ఉపవాసాలు చేయించారు. ఉపవాసాలు ఇప్పుడు ఫిబ్రవరి నుండి మార్చి అయిపోయిన తర్వాత చంపేస్తారు, సిలువేయించేస్తారు ఎండాకాలంలోనే. మళ్ళీ ఎండాకాలంలో మళ్ళీ బ్రతికింది వీళ్ళే.
అది.
అంత వీళ్ళ ఇష్టమే. మరి బైబిల్తో వీళ్ళకి పని ఏం లేదు, లేఖనంతో పని ఏం లేదు. అసలు యేసుప్రభు అసలు భూమి మీద సమాధే లేదు. వీళ్ళు చేస్తున్న యాదవ పనికి ఈరోజు అనేక మంది క్రీస్తు విరోధులు ఈ యూట్యూబ్లో, ఫేస్బుక్లో వచ్చి యేసుప్రభు సమాధి ఆనవాళ్ళు చూపించండి. సజీవుడికి ఆనవాళ్ళు ఎక్కడ ఉంటాయి? ఆయన సమాధి లేదు, ఆనవాళ్ళు ఎక్కడ ఉంటాయి? పెట్టారు. ఇప్పుడు నేను ఒక ఊరు నుండి ఈ కంచిలి గ్రామం నుండి నేను PALASA గ్రామానికి వెళ్తాను. ఏమంటే నాకు అర్జెంటుగా వాష్రూమ్కి వచ్చింది. అక్కడ కాంప్లెక్స్ దగ్గర ఆగాను. వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు నా చేతిలో బ్యాగ్ ఉంది. ఆ బ్యాగ్ ఏమో సరే ఉంచండి అన్నాను. అవునా సరే చూస్తుండేనని వాష్రూమ్కి వెళ్ళాను. ఇప్పుడు రిటర్న్ మళ్ళీ అటు వచ్చాను. వచ్చిన తర్వాత ఇది వస్తువు ఉంచాను కాబట్టి ఇది నాదేంటి అవుద్దా, షాప్ అవుద్దా? తను తోసేస్తాడు. యేసుప్రభు సమాధి నుంచి అంత మాత్రాన సమాధిలో ఆయన పాతి పెట్టలేదు. పాతి పెడితే అది అవుతుంది అక్కడ. ఇప్పుడు మనం వీళ్ళు మొక్కొచ్చు, చెయ్యొచ్చు, ఇప్పుడు ఉన్నాడు కదా అని. ఉంచిన దానికి ఎలా డిక్లరేషన్ చేస్తారు? ఆయన సమాధుల్లో ఉన్నాడు, ఎందుకు వెతుకుతున్నారు సమాధుల్లో? అక్కడ దూత చెప్పింది కదా, ఆయన లేచి వెళ్ళిపోయాడయ్యా, మీరు ఎందుకు ఎందుకని అంటే విషయం ఏంటంటే పేతురు యోహాను గారు మూల స్తంభాలు యేసుప్రభుకి. 12 మంది శిష్యులు ప్రియమైన శిష్యులు మూల స్తంభాలు. అలాంటి వారు కూడా లేకుండా గ్రహించలేదు ఆ రోజుల్లో. ఇప్పుడు ఇంత స్పష్టంగా వారు గ్రంథస్థం చేసినప్పుడు కూడా పరిశుద్ధాత్మ కృప వలన ఈరోజు కూడా చాలామంది గ్రంథం అర్థం కావట్లేదు. ఏది యేసుప్రభు సమాధి, అసలు ఆ సమాధి ఎవరిది అనే సంగతి కూడా తేటగా యోచన చేసే పరిస్థితి లేదు. వీళ్ళిష్టమే బ్రతికిస్తారు, పుట్టిస్తారు, వీళ్ళిష్టం ప్రకారమే ఆయన ఉపవాసం చేయిస్తారు, ఆయన ఇష్టం ప్రకారమే చంపుతారు, ఆయన ఇష్టం ప్రకారం వీరిష్టం ప్రకారం మళ్ళీ పునరుద్ధరణ అంత ఇలా చేస్తారు. ఇప్పుడు హైందవ సోదరులు చూడండి, శ్రీరామనవమికి ఆ శ్రీరాముడు తాళి కట్టారు, అక్కడ ఉన్న పంతులు గారు తాళి కట్టినట్టు వీళ్ళు కూడా యేసుప్రభు శనివారం వీళ్ళే పుట్టిస్తారు, మళ్ళీ చరిత్ర చూపిస్తామని అంటారు. ఏ చరిత్ర గడిది గుడ్డు ఏం లేదు. ఎసప్పుడు నేను కూడా రేపొద్దున యూట్యూబ్లోను లేదా ఫేస్బుక్లో పాపులర్ అవడానికి యేసు ప్రభు వారు జనవరి 1 పుట్టాడని నేను ఒక తప్పుడు సంకేతం తీసుకెళ్తాను. డమబుస్ మాట. జీవము గల దేవునికి చావు పుట్టుకలు ఉండవు.
ఆయన ఒక పని మీద వచ్చాడు, పని చేసి వెళ్ళిపోయాడు. ఏ పని చేశాడు దాన్ని నమ్మాలి తప్ప ఆయన పుట్టాడా, ఆయన పుట్టిన డేట్ చూస్తేనే విశ్వసిస్తానంటే ఆ విశ్వాసం పనికిరాదని తన శిష్యుడైన తోమకి చెప్పాడు. నువ్వు చూసి నమ్ముతాను అంటున్నావు, చూడక నమ్మినవాడు ధన్యుడు. చూడక నమ్మని వాడి జాబితాలో మనం అన్నాం, అది సరైన విశ్వాసము. చూచి నమ్మిన వాడి విశ్వాసము దేవుని దృష్టికి పనికి మన చెత్తది, దేనికి పనికిరాదు ఆ విశ్వాసం. కాబట్టి యేసుప్రభు సమాధి నిజమైన సమాధి ఏది అంటే అసలు యేసుప్రభు సమాధే లేదు. యేసు సమాధి ఎవరిదంటే యేసు అనే వ్యక్తిది. ఈయన సజ్జనుడు, మంచివాడు, యేసుప్రభు శిష్యుడు ఒకడు మాత్రము కాదు అనే సంగతి మనం తేటగా గమనించాలి. ఈరోజు అనేక మంది క్రీస్తు విరోధులు యేసు ప్రభు పేరిట గొప్ప వ్యాపారం చేసుకొని అమాయక ప్రజల దగ్గర దోచుకుంటూ ఉన్నారు. దయించి వారి చెరసాల నుండి బయటికి పడండి. లేఖనం ఏం చెప్తుందో అది నేర్చుకోండి. తెలియకపోతే మమ్మల్ని అడిగి వివరంగా తెలుసుకోండి. నా ఫోన్ నెంబర్ 8790538108. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సత్యాన్ని గ్రహించండి, సత్యాన్ని విశ్వసించండి, దేవుడు చెప్పిన లేఖనం ప్రకారం జీవించండి, నిత్య జీవాన్ని పట్టుకోండి. లేదంటే దేవుని చేతిలో పడటం మహాభయంకరము. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా ప్రేమించి దీవించి ఆశీర్వదించును గాక. మీ అందరికీ హృదయపూర్వక వందనములు.